ఓం నైవేద్యం ఇలా జల్లు పువ్వు తీసుకుని సమర్పయామి. ఇప్పుడు ఏం చేయాలి? పువ్వు పెట్టుకుని ఇగో ఇలా ఓం ప్రాణ తినమని చెప్పాలి ఆయన్ని. ఓం పువ్వు పట్టుకో రెండు చేతులతో. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సత్యం పరీక్షేణ విఘ్నేశ్వర వినాయకుడైన నా తండ్రి బెల్లం నైవేద్యం సమర్పయామి.
గణపతయ్య గణపతయ్య పట్టి తోడ పూజ చేతుల ఓ గణపతయ్య ముందే
ఒక్కసారి.
గణపతయ్య గణపతయ్య పట్టి తోడ పూజ చేతుల ఓ గణపతయ్య ముందే నీకు పూజ చేతుల.
గణపతికి చూపించు, వినాయకుడికి హారతి. స్వామి, కన్నె నోము పడుతున్నాను, ఎలాంటి ఆటంకాలు లేకుండా
కన్ను పడుతున్నాను. ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా
చక్కగా నేను చేసేటట్టు
నేను చేసేటట్టు
చూడు స్వామి. రెడీనా?
రెడీ.
ఓకే. శ్రావణ మంగళవారపు పాట. ఈశ్వర పుత్రునకు గజావతారునకు పార్వతీ తనయునకు భక్తితోను వాక్శుద్ధినిచ్చు వైభోగదాయిని శారదాంబను నేను సన్నుతింతు. జయమంగళం మంగళాగౌరితా మహ్య మీద వెలసిన పాటగా వించదా భక్తితోను. మహిమీద ఒక రాజు సంతానమే లేక పడతితో దిగులుతో కృంగుచుండే. జయమంగళం నిత్య శుభమంగళం. పరమేశ్వరుడు వారి చింత బావుదమంచు ఇహ భోగముల వారికి ఎదలచి లింగంబు ధరించి జంగంబుగా తాను భువు మీదకే తెంచి భిక్షమడిగే. జయమంగళం నిత్య శుభమంగళం. రాజపత్ని వేగ బంగారు పళ్ళెమున భిక్ష తీసుకురాగ భవ్యుడపుడు నిముషంబు నిలువక నీరజాక్షి చూడగాన వేగమే తాను వెడలిపోయే. జయమంగళం నిత్య శుభమంగళం. ఇది ఏమి చోద్యమో ఎరుగంగవలెనని మరుదినము నాటికి ముందుగాను మరుగుగా నిలబడి కాచుకొని ఉండగా పరమేశ్వరుడు వచ్చే కరుణతోడా. జయమంగళం నిత్య శుభమంగళం. వచ్చిన జంగాన్ని పోనీక పట్టుకొని కారణం వేదియో చెప్పమనగా పుత్ర పౌత్రులు లేని మీ చేతి భిక్షంబు అంటరాదనగా రాజపత్ని. జయమంగళం నిత్య శుభమంగళం. మాకేది గతి అనుచు సతిపతులిరువురు సాష్టాంగమురగగా శివుని కపుడు పరమేశ్వరుని గూర్చి తపమాచరించిన ఫలితంబు గల్గునని వెడలెనతడు.
జయమంగళం నిత్య శుభమంగళం. సతిపతులు వేగమే వనములోనికి బోయి సంతాన వాంఛతో నిష్టగాను తపమాచరింపగా ఈశ్వరుడు హర్షించి ప్రత్యక్షమయ్యన దంపతులకు. జయమంగళం నిత్య శుభమంగళం. ఆ రాజదంపతులు ఆహరుని కొనియాడి సంతానమును వేడె సాంబశివుడు బాగుగా యోచించి భావమందున మెచ్చి మందహాసంబుతో పలికెనిట్లు. జయమంగళం నిత్య శుభన్న కాళికా గుడి వెనుక చూత వృక్షమునందు ఫలమున్నది. ఆ ఫలము భుజింప మీ కోర్కె తీరునని సెలవిచ్చి శివుడనంత వెడలిపోయి జయముదముతో ఆ వృక్షమెక్కియు అందున్న పండ్లన్నీ కోసి తెచ్చి భార్య ముందర పెట్టి విప్పి చూడంగా ఒక్కటే ఫలముండె వింతగాను. జయమంగళం నిత్య శుభమంగళం. ఈశ్వరుండిచ్చిన ఫలప్రాప్తియే గాని పెద్ద ఆశలకు పోరాదటంచు ఆ పండు భుజయింపనతివ గర్భము దాల్చిన వమాసములు నిండెనాతికప్పుడు. జయమంగళం నిత్య శుభమంగళం. సూర్య తేజంబుతో సుతుడుద్భవింపగా పుత్రోత్సవమున చేసే పొంగనాయంచు నామకరణం చేసి ఆనందముగా వారు చెలుగుచుండా. జయమంగళం నిత్య శుభమంగళం. రాజకుమారునకు రమణులందరు గూడి ఉగ్గులా మరగబోసి బొట్టు పెట్టి దృష్టి తగలకుండా గొప్పు మీరంగను పెంచి పెద్దగా జేయ రాజు అప్పుడు. జయమంగళం నిత్య శుభమంగళం. ఒక రాజకన్యను ఒప్పుగా బాలునికి పరిణయంబును చేసే వైభవముగా ఆ రాత్రి దంపతులు హాయిగా పండేటి తలపుతో నుండిన సమయమందు. జయమంగళం నిత్య శుభమంగళం. ఆ కన్య శ్రీ గౌరి పదదాసి కావున ఆ దేవి కరుణతో కన్యకకును కలలోన కనిపించి నీ పతికి గండంబు ఉన్నదిప్పుడు లెమ్ము వేగం. మాంగళ్యవతి నిద్ర శీఘ్రముగా మేలుకొని కన్నులు తెర్చితా కలయ చూసి కృష్ణ సర్పంగాంచి కలకల నవ్వుచూ స్వర్ణ కలసము భక్తి తెచ్చియుంచే. జయమంగళం నిత్య శుభమంగళం. బాలభక్తికి మెచ్చి నాగేంద్రుడప్పుడు కలసంబులో దూరియుండగాను పడతి కడు భక్తితో ప్రదక్షిణల్ సల్పి తన శయ్య పైన కడు నిద్రపోయే. జయమంగళం నిత్య శుభమంగళం. అరుణోదయమున ఆ రాజపుత్రుడు మేల్కొని అరిగెనో కాశీపురికి. రమణులందరూ పెళ్లి కూతురును లేపగా ఆ రాజకన్య లేచినంత జయమంగళం నిత్య శుభమంగళం. అప్పటికి భర్గుడు ఆనాటి శీలంబు పరికింప పతి ఓలె నొప్పియుండే. వధువు వరుని గాంచినంతనే ఆ తండు తన పతి కాడని తలచి ఎందే. జయమంగళం నిత్య శుభమా కన్య తన తండ్రి రావించిన మాట వినుము నన్నాదరించు. నా పతి కోసమై నేనిప్పుడుండొక్క వ్రతమును చేయగా పూనుచుంటి. జయమంగళం నిత్య శుభమంగళం.